Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, prathiudayamdevunitho అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఆదికాండము 1వ అధ్యాయము 9వ వచనము నుండి 13వ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకునబడిన లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. స్తోత్రార్హుడైన మా ప్రియ తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతనమైన ఉదయాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు. prathiudayamdevunitho అనే ఆధ్యాత్మిక కార్యక్రమంలో అయ్యా ఇదిగో అనేక మంది పాల్గొంటూ నీ సత్యమైన లేఖనాలను ధ్యానం చేస్తూ అయినా ప్రతిరోజు నీ వాక్య ధ్యానం చేత మా ఉదయాన్ని ప్రారంభిస్తూ ఉండగా అయినా అనేక మందిని అయినా ఇదిగో నీ వాక్యానికి అనుగుణంగా జీవించేటువంటి మనస్సును వారికి దయచేస్తున్నందుకు వందనాలు. ప్రతి ఉదయమునైనా ఇదిగో ఈ రీతిగా అయినా నీ వాక్య లేఖనాలను ధ్యానం చేసే భాగ్యం ఈ నూతన సంవత్సరంలో మాకు అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మా అనుదిన జీవితంలో మేము జీవించడానికి ఉపయోగపడే అయిన ఆత్మీయ సత్యాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, సృష్టి 6 దినాలలో ప్రభు మరి చేశాడు అని, సృష్టి యొక్క సమస్తమైన మరి క్రియలన్నీ సృష్టిని చేసినటువంటి సృష్టికర్త అయిన దేవుడు, ఉన్నవాడను అను నామం కలిగిన వాడు, సర్వశక్తి కలిగిన దేవుడు, యెహోవా అను దేవుడు మరి 6 దినాలలో ఈ సృష్టిని మరి చేసినట్లుగా మనం గత దినాలుగా మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. మొదటి దినాన్న దేవుడు వెలుగును కలుగజేశాడు. రెండవ దినాన్న ఆకాశమును కలుగజేశాడు. మూడవ దినాన్న దేవుడు భూమిని, సముద్రములను, మరి గడ్డిని, తమ తమ జాతి ప్రకారము ఫలమిచ్చు వృక్షములను ఆయన భూమి మొలిపించగా కని పలికినప్పుడు మూడవ దినాన్న అవి కలిగాయి. ప్రియదేని పిల్లరా, ఆరిన నేలకు భూమి అని, జలరాశికి సముద్రములని, మరి భూమి తనలో మరి గడ్డిని, తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను, భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగా కానీ దేవుడు మరి మూడవ దినాన్న కలుగజేసిన విధము మనం చూడవచ్చును. ప్రియదేవుని పిల్లలారా, మరి 6 దినాలలో దేవుడు ఈ భూమిని ఆకాశమును మరి కలుగచేసి ఆ భూమి సమస్త జీవకోటికి నివాసయోగ్యముగా ఉండినట్లుగా, సమస్త జీవకోటికి ఆహారమగునట్లుగా మరి దానిని క్రమపరుస్తూ వచ్చిన క్రమంలో మూడవ దినాన్న ఈ భూమిని, సముద్రములను, భూమి మీద మరి గడ్డిని, తమ తమ జాతి ప్రకారము విత్తనములు గల ఫలమిచ్చు చెట్లను మొలిపించుగాకని దేవుడు వాటిని కలుగజేశాడు. ప్రియదేని పిల్లరా, ఈ వచనాల్లో మనం చూసినట్లయితే దేవుడు ఆకాశం క్రింద భూమిపై ఉన్న జలాలను ఒక చోట సమకూర్చి ఆరిన నేలగాను సముద్రముగాను విభాగించినట్లు మనం చూస్తాం. ఆరిన నేలకు భూమి అని, జలరాశికి సముద్రములని పేరు పెట్టాడు. లోకంలో మనం చూసినట్లయితే 3 వంతుల నీరు, ఒక వంతు మాత్రమే భూమి మనకు కనబడతా ఉంది. ప్రియదేని పిల్లారా, దీనిని బలపరచడానికి అనేక లేఖనాలు మనం చూడవచ్చు. 2 పేతురు 3:5లో ఏలయనగా పూర్వము నుండి ఆకాశం ఉండెననియు నీళ్లలో నుండి నీళ్ల వలనను సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యము వలన కలిగెను అని లేఖనం చెప్తా ఉంది. అలాగనే సముద్రములకు మరి దేవుడు జలములకు సరిహద్దులను నియమించి వాటికి సముద్రాలని పేరు పెట్టినట్లు కూడా మరి లేఖనాలు చెప్తా ఉన్నాయి. మరి యోబు గ్రంథము 38వ అధ్యాయము 8 నుంచి మరి 11 వచనాల్లో మనం చూసినట్లయితే, సముద్రము దాని గర్భము నుండి పొర్లిరాగా తలుపుల చేత దానిని మూసినవాడెవడు అని అక్కడ మరి వివరించబడింది. నేను మేఘమును దానికి వస్త్రముగాను, గాఢాంధకారమును దానికి మరి గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను వేసినప్పుడు నీవుంటివా? దానికి సరిహద్దు నియమించి దానికి అడ్డుగడియలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఎంతవరకే కానీ మరి దగ్గరకు రాకూడదని ఇక్కడనే నీ తరంగముల పొంగు అనబడుననియు నేను చెప్పినప్పుడు నీవుంటివా అని అక్కడ సందర్భముగా మరి మాట్లాడినటువంటి మాటలు. అలాగనే యిర్మీయా 5:22లో కూడా, సముద్రము దాటలేకుండానట్లును దాని తరంగములు ఎంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకయు ఉండినట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వణకరా అని దేవుడు ప్రజలను హెచ్చరించినటువంటి సందర్భము. ఇదేని పిల్లారా, భూమిని ఆకాశమును చేసిన దేవుడు ఈ భూమి మీద మరి ఆరిన నేలను అనగా సమస్త జీవకోటికి నివాసయోగ్యముగా ఉండినట్లుగా భూమిని కలుగజేశాడు. మూడవ దినాన్న మరి భూమిని, మరి సముద్రములను, మరి భూమిపైన మరి గడ్డిని తమ తమ జాతి ప్రకారము, తమ తమ జాతుల ప్రకారము విత్తనములిచ్చు ఫలవృక్షములను దేవుడు మూడవ దినాన కలుగజేశాడు. ఇవన్నీ ఎవరి కోసం చేసుకున్నాడు? తన కోసం తాను చేసుకోలే. ఈ భూమి మీద ఒక జీవరాశులు ఈ సృష్టిలో మరి సమస్తము కూడా సమకూడాలి. ఆ సృష్టిలో చేయబడిన ప్రతిదీ కూడా మరి సమస్త జీవకోటికి ఆయన చేయబోయేటువంటి ఆరో దినాన ఆయన చేయబోయే మరి తన రూపంలో చేసుకున్నటువంటి మనుషులకు మరి ఈ భూమి మీద తాను సృష్టించినటువంటి ప్రతి జాతికి, ప్రతి జంతువుకు, ప్రతి పురుగుకు మరి ఆహారయోగ్యముగా, నివాసయోగ్యముగాను, ఆహారము కొరకును అవి మనుగడ సాగించడానికి అనుగుణంగా దేవుడు సమస్తాన్ని సృష్టించాడు. మరి సమస్తమును తన యందు కలిగి ఉన్నటువంటి దేవుడు ఎలా ఈ సృష్టి ఉండాలో మరి అలా ఆయన సృష్టించగలిగాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఆయన సృష్టిలో భాగమైన మనము ఆయన చేసిన ఈ అద్భుతమైన సృష్టి యావత్తును మనము అనేక మందికి తెలియపరచగలగాలి.
దేవుడు చేసినటువంటి ఆశ్చర్యమైన కార్యాలు. ఈ మాటలు మనం చదువుతూ ఉంటే మరి ఇది ఒక కల్పితమైనదిగా మనకు అనిపించదు. ఎందుకంటే ఇది సాక్షాత్తు మరి మరి దేవుడు చేసినటువంటి ఒక స్వచ్ఛమైనటువంటి కార్యం, పరిశుద్ధమైన కార్యం. మరి ఇది మానవ మస్తిష్కముల నుండి వచ్చినటువంటి మరి మాటలు కాదు. ఇది మరి నమ్మటానికి ఆస్కారమైనది, నమ్మటానికి ఎంతో మరి మరి బైబిల్ గ్రంథము మనకు ఎంతగానో అది తోడ్పడుతూ ఉంది. బైబిలు అన్నిటికీ ఆధారమైనటువంటి గ్రంథం. సృష్టికి, సృష్టిలోని సమస్తమునకు ఆధారమైనది ఈ గ్రంథం. ఈ గ్రంథంలో నుండే నేటి శాస్త్రజ్ఞులైన మరి పరిశోధన చేసేవారైనా దీనిని ప్రామాణికంగా తీసుకునే వారు తమ పనిని ప్రారంభిస్తూ ఉన్నారు. ఎంత ప్రామాణికమైనదండి, ఎంత వాస్తవికతమైనదండి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని. మరి చాలామంది మూర్ఖులు, చాలామంది మత ఉన్మాదులు దీనిని మరి చెడ్డగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరి దేవుడు చేసిన ఈ సృష్టి కార్యములను బుద్ధిహీనులైన వారికి, అజ్ఞానులైన వారికి, జ్ఞానహీనులైన వారికి, ఈ లోకములో ఆచారములతో మరి వ్యర్థమైన వాటిని మరి మనసు నిండా నింపుకొని సత్యమైన పరిశుద్ధమైన మరి జీవమునిచ్చేటువంటి ఈ సత్యములను తెలుసుకోనకుండా అనేక మంది భ్రష్టులైపోతూ ఉన్నారు. వారందరికీ దేవుడు మొదటి దినాన్ని ఏం కలుగజేశాడు, ఎలా కలుగజేశాడు, 6 దినాలలో సృష్టి క్రమము ఎలా జరిగింది, ఎలా దానిని దేవుడు చేశాడు, మరి తన వాక్కు ద్వారా భూమిని, సముద్రములను, మరి గడ్డిని, మరి తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను, మరి ఫలవృక్షములను ఆయన సృష్టించాడు. ఇవన్నీ మరి ఏదో చేస్తే కలిగినటువంటిది కాదు. ఆయన ఒక క్రమ పద్ధతిలో మరి ఒక్కొక్క దానిని ఆయన తన మాట ద్వారా కలుగు చేశాడు. మాట ద్వారా, వాక్కు ద్వారా కలుగు చేసినటువంటి ఈ సృష్టి మరి ఆయన యొక్క మరి నోటి ఊపిరి చేత మరి కలుగ చేయబడిందే. కాబట్టి ప్రియదేని పిల్లారా, సత్యములను మనం తెలుసుకుందాం. మరి అదే సత్యాన్ని అనేక మందికి తెలియపరచుదాం. దేవుడు మన జీవితాలలో అలాంటి ఒక గొప్ప మరి ఆశను నూతనముగా పుట్టించునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు. మూడవ దినాన్న నీవు సృష్టిలో ఏమి చేశావో ఈరోజు మేము ధ్యానం చేసాము నాయన. నాయన, మూడవ దినాన్న మరి ఆరిన నేలను కలుగుగా కనిపలుకుగా ఆరిన నేల ఏర్పడినప్పుడు దానికి భూమి అని పేరు పెట్టావు, జలరాశికి సముద్రములని పేరు పెట్టావు. అవును తండ్రి, ఈ భూమి ఒక భాగమైతే మూడు వంతుల నీటిని మరి ఆ దినాన్ని నీవు కలుగజేశావు. అయినప్పటికీ సముద్రమునకు నీవు ఎల్లలను ఏర్పాటు చేసిన గొప్ప దేవుడు. మూడొంతులు జలములు ఉన్నప్పుడు అవి భూమి మీద ఉన్న జీవకోటికి హాని కలిగించకుండా మరి ఇసుకను వాటికి మరి ఎల్లలుగా ఏర్పాటు చేసి వాటికి అడ్డుగడియలు వేసి బిగించినట్లుగా నీ లేఖనాల్లో తెలియచేసావు నాయన. అవును తండ్రి, ఒకవేళ నీవే అలా చేయకపోతే నాయన మూడు వంతుల నీరు కలిగిన నాయనా ఈ సముద్రములన్నీ భూమి మీదకు వస్తే ఏ జీవి బ్రతకగలదు నాయన. అయ్యా, నువ్వు అనంత జ్ఞానివి, అనంత జ్ఞానివి నాయన. నీకంటే జ్ఞానులు ఈ లోకంలో ఎవరూ లేరు తండ్రి. అవును దేవా, నీ అనంత జ్ఞానిలో, నీ అనంత ప్రేమలోనైనా సమస్త జీవకోటి సృష్టింపబడి నీ చేతనైనా జీవింపబడుతూ ఉండగా ఈ సత్యాన్ని తెలుసుకోకుండా అజ్ఞానంలో ఉన్నటువంటి వారు అయా సృష్టి క్రమాన్ని, అయా సృష్టిని చేసిన విధాన్ని నైనా ఇదిగో అజ్ఞానంతో కాక వివేక హృదయముతో, వివేకము కలిగిన జ్ఞానము కలిగిన హృదయముతో ఆలోచిస్తే అయినా నీ పరిశుద్ధ గ్రంథము అనేకమైన వాటికి ప్రామాణికమైనది, వాస్తవికతమైనది అని తెలుసుకునే విధముగా అనేక మందికి దీనిని పరిచయం చేస్తూ ఉండగా అయా విన్న వారందరి జీవితాల్లో ఒక నూతనమైన ఆలోచన పుట్టించి, అవును దేవుడే, బైబిల్లో ఉన్న దేవుడే సమస్త సృష్టిని చేశాడు అని ఈ ప్రపంచమంతా నమ్మినట్లుగా సహాయం దయచేసి నీవే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని ఈ దినమే చేయ పనులన్నింటి మీద మీకు అనుదృష్టి ఉంచి మా ప్రయాణాలలో, ప్రయత్నాలలో అయినా విజయమును అనుగ్రహించి నీవే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.